హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ Srilahari. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు క్యారెట్ కూర చేసుకుందాం చెప్పి క్యారెట్ తెప్పించి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని చక్కగా నాలుగు ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసి కాస్త పచ్చిమిరకాయలు కొంచెం కొంచెం వెల్లిపాయ జీలకర్ర వేసి చక్కగా తాలింపు చేశానండి. చక్కగా ఈ తాలింపు దోరగా వేగిన తర్వాత చక్కగా ఈ క్యారెట్ ముక్కలు వేసి చిన్న మంట మీద చక్కగా నిదానంగా మనం చేసుకుందామండి. ఇది కూడా చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం క్యారెట్ ముక్కలు వేసేసుకుందామండి. చక్కగా ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయలు మొత్తం కలిసేటట్టుగా చక్కగా తిప్పేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ పసుపు వేసేసుకుందాం. సరిపోకపోతే లాస్ట్లో చూసుకుందాం. చక్కగా తిప్పేసి సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా చిన్నగా మగ్గుతుంటుందండి. పెద్ద మంట పెట్టుకుంటే మాడిపోతాయండి, చిన్న మంట పెడితే చక్కగా మగ్గుతూ వస్తాయండి. అంటే ఇందులో కూడా వాటర్ ఉంటుంది కదా, చిన్నగా మగ్గుతాయండి. ఇది కూడా కూర చక్కగా మగ్గింది. కొద్దిగంత కారం వేసుకుందామండి. కొంచెం కారం ఘాటు ఉంటుంది, ఈ మధ్య తగ్గించామండి. చిన్న మంట మీద కదా నిదానంగా మగ్గుతుంది. కొంచెం కారం కూడా వేసేస్తే పచ్చివాసన లేకుండా ఒక ఐదు పది నిమిషాలు చక్కగా దీని మీద ఉంచేసుకుందాం కూరని. చక్కగా మగ్గాక దింపుకోవటమేనండి. ఇంకా నేనైతే క్యారెట్ కూర ఈ విధంగా చేసుకుంటానండి. క్యారెట్ కూర నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.